టీవీ న్యూస్ కి స్వాగతం నా పేర్వే డిటైల్ చూస్తే తెలంగాణ రాష్ట్రంలో కులకరణ సర్వే చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసి దేశంలో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇంతవరకు కూడా ఏ నాయకుడు తీసుకున్నటువంటి చారిత్రాత్మైన సంచలనమైన నిర్ణయం తీసుకుని కాంగ్రెస్ పార్టీ ఎప్పటికైనా బీసీ ఎస్సీ ఎస్టీ పక్షపాతం వహిస్తుందని నిరూపించిన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా భారత్ జోడో యాత్రలో దేశంలో కులకరణ చేపట్టాలని ప్రత్యేక డిమాండ్ చేసిన భావి ప్రధాని రాహుల్ గాంధీకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నట్టు డిసిసిబి డైరెక్టర్ మేఖల మల్లిబాబు యాదవ్ పేర్కొన్నారు ఇక ఈ కార్యక్రమంలో రామరెడ్డి జగన్నాథరెడ్డి ఇక మేకపుతుల మహేష్ ధమలపాటి సత్యం పాడిపండ్ల ప్రసాద్ దేవట్ల రామకృష్ణ ఇక బాలుబాబు రాంబాబు కమటం వెంకటేశ్వర్లు శబరినాథ్ జంపూడి వెంకటేశ్వర్లు విఠ శ్రీను నాగయ్య ఇక రమేష్ సులోచన విశ్వనాథం బొడ్డు లక్ష్మీనారాయణ బాలసౌరి రమణ ముగిలి శ్రీను అదేవిధంగా మరియు తదితర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు పాదయాత్ర సందర్భంగా పాదయాత్ర చేసుకుంటూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆ కష్టాలు తెలుసుకొని ప్రజల దగ్గరికి ఆ కష్ట సుఖాలు చేసుకొని బీసీ నుంచి అర్థం చేసుకొని బీసీ ప్రధాన రాష్ట్ర ప్రభుత్వానికి మన రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక ఆయన ఆ అసెంబ్లీలో తీర్మానం చేసి పైకి కేంద్రానికి పంపించారు అఖిల పక్షాలు ఒప్పించి మన మన రేవంత్ రెడ్డి గారు బట్టి గారు మన మండల మన మండల వారి మంత్రివర్యులందరూ అందరూ కూడా ఆమోదం తెలిపి అసెంబ్లీలో పంపించి కేంద్రానికి భయపడి కేంద్రం భయపడి ఈ తెలంగాణ ఫార్మాల దేశం మొత్తం ఈ రోజున చేసిన అంటే రాహుల్ గాంధీ పాదయాత్ర రాహుల్ గాంధీ మన పార్టీ విజయం అని చెప్తూ ఈ సందర్భంగా నాకు అవకాశించినందుకు పెద్దలందరికీ నమస్కారం పిలుపు మేరకు మరి ఇల్లన్న శాసనసభ్యులు బోరం కనపడే కనకయ్య గారి పిలుపు మేరకు మరి ఈరోజు మరి భావి భారత ప్రధానమంత్రి కాబోతున్నటువంటి రాహుల్ గాంధీ గారు మరి జోడో యాత్ర చేపట్టి ఈ భారతదేశంలో మరి ఎస్సీ ఎస్టీ సీసీ మైనార్టీల స్థితిగతుల మీద అధ్యయనం చేసి మాకు ఒక రూపకల్పన వచ్చి ఒక ఆలోచన చేసి మరి భారతదేశంలో మరి డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఏడు సంవత్సరాలు దాటుతున్నప్పటికీ ఇంకా బీసీలు పీసీలుగానే మిగిలిపోయారు బీసీలని ఓటు బ్యాంకుగానే చూస్తున్నాం తప్ప బీసీలు ఎక్కడా అభివృద్ధి చెందలేదు బీసీలు అభివృద్ధి చెందాలంటే మరి బీసీ కులగానైనా జరగాలని ఒక ఆలోచనతోటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో మరి జోడో యాత్రలో ఆలోచన చేసి మన రాహుల్ గాంధీ గారు మరి భారతదేశంలో ఉన్నటువంటి మరి అన్ని రాష్ట్రాలకు కూడా పిలుపునిస్తే మరి భారతదేశంలో మొట్టమొదట మన తెలంగాణ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ఏఐసి అధ్యక్షులు మన వయస్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో మరి బీసీ కులగన చేయాలని మరి తీర్మానం చేసి రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు మరి అసెంబ్లీలో పెట్టి చట్టబద్ధత కల్పించి మరి కేంద్రానికి పంపించినటువంటి విషయం మనందరికీ తెలుసు మనం ఆ రోజు అసెంబ్లీలో పెట్టిన రోజు మనమంతా కూడా అన్ని గ్రామాల్లో మండలాల్లో కూడా మనం పాలాభిషేకాలు చేశాం కానీ ఈరోజు మరి రాహుల్ గాంధీ గారి ఇమేజ్ ఎక్కడ పెరుగుతుందో అని చెప్పి పదకొండు సంవత్సరాల పరిపాలన చేసినటువంటి బీజేపీ ప్రభుత్వం మరి ఆ రోజు బీసీలు కనపడలేదా అని చెప్పి సందర్భంగా మరి బీజేపీ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నాను మరి ఈ పదకొండు సంవత్సరాల తర్వాత మరి రాహుల్ గాంధీ గారు జోడయాత్ర చేసిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి బీసీలకు కులగణన చేసి మరి పీసీలకి నలభై రెండు శాతం చట్టబద్ధత కల్పిస్తూ రిజర్వేషన్ నేను కేంద్రం ఒప్పుకోపోయినా ఈ తెలంగాణ రాష్ట్రంలో రేపు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి మాటిచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన రేవంత్ రెడ్డి గారు మరి పాలక్ మనటువంటి ఏదైతే మినిస్టర్స్ మరి అందరూ కూడా మరి మనకి ఆ రోజు కల్పించారు మరి వారందరినీ కూడా ఈ రోజు మరి బీసీలంతా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి మరి వాళ్ళందరూ రుణపడి ఉంటారు మరి కేంద్ర ప్రభుత్వం బీజేపీ కూడా మరి ఈ రోజు మరి భారతదేశం అంతా కూడా కులగణన చేస్తానని కాలయాపన చేసి మరి రోజులు గడపకోకుండా తక్షణమే మాట ప్రకారంగా మరి అన్ని రాష్ట్రాలలో కూడా కులగణన చేసి మరి చట్టబద్ధత కల్పించి మరి ఏదైతే రిజర్వేషన్ బీసీలకు కల్పించి మరి బీసీలకు కూడా మరి చట్టసభల్లో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఈరోజు కామేపల్లి మండలంలో మరి నిర్వహించినటువంటి మరి బీ బీసీ సెల్ అధ్యక్షులు చెల్లమల్లయ్య గారు అధ్యక్షుర మరి అదేవిధంగా మండల అధ్యక్షులు ఇందర్ నరసింహారెడ్డి గారు వర్కింగ్ ప్రెసిడెంట్ రమ్మరపాటి సత్యం గారు పిఎస్సిఎస్ అధ్యక్షులు హనుమంతరావు గారు బీసీ నాయకులు మహేష్ మహేష్ గారు జగన్నాథరెడ్డి గారు మరి ఇక్కడికి విచ్చేసినటువంటి లక్ష్మీనారాయణ గారు మరి పిఎస్ఎస్ ఉపాధ్యక్షులు రాంబాబు గారు మరి పార్టీ ఈ గ్రామ శాఖ అధ్యక్షులకు ఇక్కడ ఇచ్చేసినటువంటి మీరు మీరందరూ కూడా సంఘీభావం తెలపడానికి ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ రద్దు సార్లందరూ కూడా కామేపల్లి మండలం కూడా ఉదయపూర్వక నమస్కారాలు జై హింద్ జై కాంగ్రెస్ నాయకత్వం नायकत्व जिला हेमंत रेड्डी का नायकत्व जिला हेमंत रेड्डी का नायकत्व जिला जय कांग्रेस जय जय कांग्रेस जय कांग्रेस जय जय कांग्रेस का तो। नायकत्व नायकत्व